కూటమి ప్రభుత్వం వల్ల ఆంధ్ర రాష్ట్రానికి జరిగిన మంచి ఏదైనా ఉందయ్యా అంటే ఏమీ లేదు పైగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మహిళలకి భయం తప్ప ఎక్కడా భరోసా అనేది దొరకట్లేదు గత ఈ ఎనిమిది నెలల్లో పంట పండించే రైతుకి భరోసా లేదు ఇంట్లో ఉండే పిల్లలకి భరోసా లేదు హాస్టల్లో ఉండి చదువుకునే పిల్లలకి భరోసా అసలేదు నిరుద్యోగులకు భరోసా లేదు మహిళలకు భరోసా మానవ ప్రాణాలకి అసలు ఎక్కడా దొరకట్లేదు గత ఐదేళ్లలో అన్నా అని పిలిస్తే ఆదుకునే ఆపన్న హస్తాన్ని అందించే స్థితిలో ఉండే ఈ రాష్ట్రం ఈ రోజున అన్నా అన్యాయం జరిగిందన్నా కాపాడండి అన్నా అని నోరెత్తి గొంతెత్తి గగ్గోలు పెడుతున్నా కూడా ఆదుకోవడం అటు ఉంచితే అరెస్టులు చేయించే స్థితిలోకి వెళ్లిపోయింది మొన్న తిరుపతిలో లక్ష్మి అని ఆవిడ మనందరికి తెలుసు జనసేన తిరుపతి ఇంచార్జ్ అని చెప్పే కిరణ్ రాయల్ గారి వల్ల నాకు అన్యాయం జరిగింది నాకు నయవంచన జరిగింది నన్ను అతను వేధిస్తున్నాడు నన్ను ఆదుకోండి అన్నా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అని అరిస్తే బయటకొచ్చి గొంతెత్తి అడిగితే కూటమి రాజకీయంతో పాటు పోలీసు వ్యవస్థ కూడా కలిసిపోయి ఆమెని జైలుకి పంపించే వరకు ఎవరూ నిద్రపోలేదు ఆ లక్ష్మి అనే ఆవిడ ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన ఆవిడ కాదు వివాదాలకు దూరంగా ఉంటూ భర్తను పోగొట్టుకుని పిల్లలతో జీవిస్తున్నటువంటి సగటు మహిళ ఆమెకు జరిగిన అన్యాయాన్ని గుర్తెరిగి ఆమె బయటకొచ్చి దాని నుంచి బయటకొచ్చి మళ్లీ తన కుటుంబ జీవన పోషణ కోసం తనకు జరిగిన అన్యాయం నుంచి బయటపడితే తను ఆ కిరణ్ రాయల్ కి ఇచ్చినటువంటి కోటి ముప్పై లక్షలు తనకి తిరిగి వస్తే అతని కుటుంబానికి ఉపయోగపడతాయి అని చెప్పి నమ్మి ఈ కూటమి ప్రభుత్వాన్ని సహాయం అడిగితే ఏం మీరు మీరిచ్చిన తీర్పు ఏంటి ఆవిడ అరెస్ట్ అంటే బహిరంగ సభల్లో అధికారులతో సమావేశాల్లో మీ మాటలు కోటలు దాటుతాయి మహిళలకి ఏమన్నా అన్యాయం జరిగితే కడుపు రగిలిపోతుంది కడుపు తరుక్కుపోతుంది మహిళల సేఫ్టీ ఇస్ మై అట్మోస్ట్ ప్రయారిటీ అని మాట్లాడినటువంటి గొంతులు ఈ రోజున ఎందుకు ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు మీ పార్టీ నాయకుడేగా ఎందుకని అంటే ఇవన్నీ మాటల వరకేనా చేతల్లో ఇవేం కనపడవా ఒక ఆవేశం అదంతా ఏమైపోయింది ఈ రోజున ఆవేశం అంతా ఏమైపోయింది